హాయ్ అండి. టుడే గుండె నిండా గుడి గంటలు టుడే ఎపిసోడ్ ఏంటో చూద్దాము. మా అమ్మ వస్తే కదా. ఇప్పుడే వెళ్ళిపోయారు. అమ్మయ్యా, అబ్బా, ఎందుకు మీనా మల్లెపూల స్మెల్ చూస్తే ఏదోలా ఉంటుంది. ఏదోలా అంటే అదేదోలా మరేదోలా చూస్తారేంటి? అదో ఏదోలా కాదు, అదోలా చూస్తున్నాను. అదే అదే నా తప్పు కాదు, మల్లెపూల తప్పే. ఆహా, ఎందుకు ఏంటి నువ్వు వచ్చింది ఎందుకో? అందుకే విలాస పురుషుల్లా ఉన్నానా? నేను అడిగిన దానికి జవాబు చెప్పలేదు. దేని గురించి? ఏ పువ్వుల్లో లేనిది ఈ పూలకే ఎందుకు ఏదో తెలియని ఆ అది వస్తుంది. ఆ అది అంటే మత్తు గమ్మత్తు. పైకెళ్ళి తాగొచ్చారేమో. తాగుడు అనగానేమి? ఎన్ని రోజులయ్యిందో తెలుసా? అలాగే బుద్ధిగా ఉండండి. ఉండను, అల్లరి చేస్తాను. సరే, పూలు పక్కన పెట్టు, పక్క మీద పూలు పెట్టు. నన్ను పూలు మాలలు కట్టుకొనివ్వండి. ఎప్పుడూ పూలు కట్టడమేనా? కట్టుకున్న మొగుడిని పట్టించుకోవా? సరే అయితే సరే, నేను పైకెళ్ళి పడుకుంటాను. అది కాదండి. ఏంటి కాయగూరలన్నీ బయట పెట్టి నీ పూలు లోపల పెట్టావేంటి? ఇది ఫ్రిడ్జ్ అనుకున్నావా, పూల కొట్టు అనుకున్నావా? నువ్వు పువ్వులు వాడిపోకుండా ఉంటాయని నీ వల్లే ఇల్లు వాడిపోయింది. అయితే ఇంటికి అప్పుడప్పుడు నీళ్లు చల్లండి. నీకు బాగా వెటకారం ఎక్కువైంది. ఎక్కడికి వెళ్తున్నావు? 2-3 చోట్ల ఆర్డర్లు ఇవ్వాలి, అక్కడికే వెళ్తున్నాను అత్తయ్య. సంపాదిస్తున్నానని పొగరు. చెప్తాను నీ సంగతి. నమస్కారం అండి వదిన గారు. నమస్కారం. ఇదేనా రావడం అండి? రోహిణి అమ్మ, రోహిణి బాగున్నారా? నా పిన్ని గారు బాగున్నారా? మీనా బయటికి వెళ్ళింది. వదిన గారు మంచి స్ట్రాంగ్ టీ పెట్టమ్మా. అలాగే అత్తయ్య, ఆగండి. మీరు కారు రండి వదిన గారు. శృతి లేదా ఇంట్లో? డబ్బింగ్కి వెళ్ళింది. నాకు చాలా సంతోషంగా ఉంది అత్తయ్య గారు. శృతి నువ్వే ఎప్పుడైతే ఇంట్లోకి రారేమో అని చాలా కంగారు పడిపోయాను. మొత్తం అయితే వచ్చేసారు తెలుసా? కానీ వెంటనే వచ్చేసారు. నాకు అది చాలు. ఎక్కడొచ్చింది? వెళ్ళానంటే వెళ్ళని, మొండికేస్తే పెళ్ళైన అమ్మాయి పుట్టింట్లో ఉండకూడదు, మెట్లింట్లోనే ఉండాలి అని నచ్చచెప్పి బుజ్జగించి పంపించాను. చాలా మంచి పని చేశారు. ఆ రోజు జరిగిన విషయాన్ని మీరు మనసులో పెట్టుకోకుండా అన్నయ్య గారికి కూడా కాస్త చెప్పండి. మీరే చేస్తారులేండి. మీ రెండో కొడుకు ఎలాంటి వాడు అడవిలో పుట్టాల్సిందో. నో కొడుకును పుట్టాను, నా కడుపును పుట్టాడు. వాడి వల్ల నాకు ఎప్పుడూ ఏదో ఒక తప్పు తలనొప్పే. పూలమ్మాయి, ఓ పూలమ్మాయి, ఏంటి పూలమ్మాయి ఏంటి? వాళ్ళెవరూ లేరు. వాళ్ళు పూలమ్ముకునే వాళ్ళు పూలమ్మాయి అనడానికి ఇంకేమంటారు? 100కి పూలు ఇవ్వండి. మీనా ఇంట్లో లేదు.
తర్వాత రా పో. తన లేకపోతే? నువ్వు నీ కొడుకు నీ పేరు మీదే ఉందిగా. ఉందిలే, పెద్ద షాపులు వాళ్ళవి. అవి ఎక్కడో ఉన్నాయో నాకు తెలుసు. ఫ్రిడ్జ్లో ఉన్నాయంట మీనా చెప్పింది. అలా చూస్తే పూలు రావు, తెచ్చి ఇవ్వు. చివరికి దీనికి కూడా నేను లోకువైపోయాను. వదిన ఒక్క నిమిషం అండి, తీసుకో, నాకు 3 మూరలు చాలు. కొలిచివ్వండి. మూరలే మూరలే కావాలంటే తీసుకో, వద్దంటే పో. ఇలా అయితే మీ కోడల వ్యాపారం చేసినట్లే. తీసుకోండి పిన్ని గారు. ఏంటి ఈ వదిన గారు వచ్చేటప్పుడు అయ్యో పూలు కోల ఏంటి నాకు ఆ రోహిణి 3 మూరలు కొలిచి ఇవ్వమ్మా. ఎలా కొలుస్తారు నాకు తెలియదు అత్తయ్య. మలేషియాలో పెరిగిన అమ్మాయి పూలు కొలవడం ఎలా తెలుస్తుంది? మీరే కొలిచివ్వండి. తప్పుతుందా? పర్వాలేదులే, మీరు కూడా బాగానే కొలుస్తున్నారు. చెప్పండి, మీరు కూడా ఈ పూల వ్యాపారం చేయొచ్చు, మీకు బాగా సూట్ అయ్యింది. నన్ను అంటారా? ఎప్పుడు మిమ్మల్ని అంటున్నారు, తెలుస్తుంది బాధ. ఇదిగో తీసుకోండి, చాలా బాగుంది. ఇక నేను వెళ్ళొస్తాను. అప్పుడే వెళ్తారా? ఏ కాసేపు ఉండండి, శృతి వస్తుంది, మాట్లాడి మాట్లాడి వెళ్ళండి. పర్లేదు, మీ కస్టమర్లు వస్తూ ఉంటారు కదా, మీరు పని చూడండి, నేను వెళ్ళొస్తాను. ఈ 200 పూలు ఇవ్వండి. అవసరం ఉండి అడిగిందా? కల్పించుకుని అడిగిందా? ఇంట్లో పూజ ఉంది, ఎక్కడో కొనడం ఎందుకు? ఇక్కడ కొంటే మీకు కూడా వ్యాపారం జరిగినట్లు ఉంటుంది. డాకా పూల గురించి పెద్దగా తెలియదు వదిన. లేదు లేదు, మీరు ఈ వ్యాపారం బాగా సూట్ అయ్యారు. మీనాతో మీరు జత కలిస్తే వ్యాపారం ఇంకా బాగా జరుగుతుంది. నాకు టైం అవుతుంది, కొంచెం త్వరగా ఇవ్వండి. మొత్తానికి పూల కొట్టు మీద కూర్చోపెట్టేలా ఉంది మీనా. హే తీసుకోండి. అత్తయ్యకి సరైన కౌంటర్ పడింది. నేను చూసి చెప్తాను. ఈ పూల వ్యాపారం మీకు బాగా సెట్ అయ్యింది. ఇంకెప్పుడు పూలు కొనాలన్నా ఇక్కడికే వస్తాను. మరి నేను వెళ్ళొస్తాను. అసలే ప్లేస్ చాలా బాగుంది కదా. మీ మమ్మీ ఎప్పుడొచ్చావు? ఇప్పుడే వచ్చాను. అయినా అప్పుడే వెళ్ళిపోతున్నావేంటి? పద లోపలికి వెళ్దాం. ఇంకోసారి వస్తానులే, ఊరికే నిన్ను చూద్దామని వచ్చాను. పూజ చేసి వెళ్ళండి, భోంచేసి వెళ్ళండి. ఆంటీ కడుపు నిండిపోయింది. ఇంకో రోజు వస్తానులే అల్లుడు గారు, చిన్న పనుంది. చేతిలో ఆ పువ్వులేంటి? కొన్నాను. ఏంటి నువ్వు పువ్వులు కొన్నావా? మన ఇంట్లో పూజకుంది, అందుకే మీ అత్తయ్య దగ్గర కొన్నాను. మొత్తానికి మీనా వ్యాపారం ఆంటీ చూసుకుంటున్నారన్నమాట. ఆ వ్యాపారం మీ అత్తయ్యకి చాలా బాగా సూట్ అయ్యింది. మీరు ఇలాగే మీనాకి సపోర్ట్ ఉండమని కూడా చెప్పాను. ఆంటీ ఆ పని చేస్తుంటే మీనాకి చాలా హెల్ప్గా ఉంటుంది. అవునవును, సరే ఇక నేను వెళ్ళొస్తాను. వెళ్ళి వస్తాను అల్లుడు గారు. అలాగే ఆంటీ. సరే మమ్మీ, నేను ఎంత చెప్తున్నా నా మాట వినకుండా వచ్చేసావు. నువ్వు ఇంట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు? ఇక్కడ ఉన్నది నువ్వు ఒక్కదానివే కాదు, ముగ్గురు కోడళ్ళు. ఎవరికి వాళ్ళు పై చేయి నాదే అనుకుంటున్నారు. నీ స్థాయిని కానీ నీ స్థానాన్ని కానీ అస్సలు తగ్గించుకోకు. అసలు ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు అమ్మా? నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నీ కోసం మన ఇల్లు ఒకటి ఉంది అని మర్చిపోకు. ఆంటీ మీనా నీకు హెల్ప్ చేస్తున్నారంట కదా, మమ్మీ చెప్పింది. షాప్లో ఎవరూ లేరు, మీనా వచ్చే వరకు మీరు చూసుకోండి. చి చిచ్చి, ఉత్తినే కారానికి ఇంట్లోకి పిలిచి మర్యాద చేస్తూ ఉంటే నన్ను అంత తక్కువ చేసి మాట్లాడుతుందా? నేను వీళ్ళ కంటికి పూలు అమ్ముకునే దానిలా కనిపిస్తున్నానా? అయ్యో పుచ్చు, శృతి కూడా నన్ను పూల కొట్టులా మార్చేమంటుంది. నేను పూలమాల కట్టుకునే మార్చుకోవాలా కట్టుకోవాలా? అత్తయ్య ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఈమెని ఇలా వదిలేస్తే నన్ను టెన్షన్లో పెడతారు. కాసేపు ఆడుకుందాం. అత్తయ్య ఏమైంది? నువ్వు చూసావుగా, అందరికీ ఈ పూలు అమ్ముకునే దానిలా కనిపిస్తున్నాను. నేను వెళ్ళి పూల కొట్టు మీద కూర్చోవాలా? ఓ అత్తయ్య, నువ్వెప్పుడు మాట్లాడుతుంది శృతి వినేసి ఉంటుంది. ఈ మాటలు వింటే మళ్ళీ ఇంట్లోంచి వెళ్ళిపోతాను అంటుంది ఏమో. లేదు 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 రండి అత్తయ్య గారు, వినపడలేదు. అయితే ఓకే. ఆ పూలు అమ్ముకునే ఏ ఇంటికి రావడం నాకు ఇష్టం లేదు. అదే చాలదన్నట్టు అందరూ పూలు అమ్ముకునే అమ్మేదానిలా చూస్తున్నారు. వదిలేయండి అత్తయ్య, ఈ ఒక్కరోజే కదా అలా అన్నారు. అలాగే వదిలేస్తే శృతి వాళ్ళ అమ్మ శృతి మర్చిపోయి పూలమాల కొనడానికి ఇక్కడే వస్తారు. అదే రోజు కూడా నిజమే. వీళ్ళని కాదు, ఈ ఇంటి ముందు పూల కొట్టు పెట్టుకుంది కదా, అది అక్కడ లేకుండా చెయ్యాలి. అదెలా కుదురుతుంది? వాళ్ళు ఒప్పుకోరు కదా. అవును కదా, అసలే ఆ పూల కొట్టు వాడే తెగ విని విని పరిచాడు. దీనికి ఇంకో మార్గం ఏదైనా ఆలోచించాలి. దీని కరెక్ట్ మనిషి కామాక్షి మాత్రమే. తనైతే మంచి ఐడియా ఇస్తుంది. ఈ ప్రభావతి ఒక గతి ప్రసాద్ లాగా టిఫిన్ కూడా చేయనివ్వదు. హలో వదిన, కామాక్షి ఫోన్ చేస్తే కథ మొత్తం మొత్తం చెప్పాలి. వద్దులే. ఏంటి విషయం? అబ్బే ఏం లేదు, నీకు విషయం చెప్పాలనుకున్నాను. నువ్వు ఏదైనా ముందు నాకే చెప్పాలనుకుంటావుగా, చెప్పు ఏంటి విషయం? అసలు నా గురించి ఏమనుకుంటున్నారు వాళ్ళు? ఎవరు వాళ్ళు? నిన్ను ఏమనుకున్నారు? అయ్యో, నా నోటితో నేను చెప్పలేకపోతున్నాను కామాక్షి. విషయం చెప్పాలనుకునే నువ్వే నాకు ఫోన్ చేస్తావు, మళ్ళీ చెప్పలేకపోతున్నాను అంటున్నావు. అదేంటి నాకెలా అర్థం అవుతుంది? వద్దులే, నేనేం ఒప్పొద్దు, నువ్వేం వినొద్దు, వదిలేసే. ఏ వదిన ఏమైంది నీకు?
ఇతరులతో ఏమైనా పలకరిస్తున్నావా ఏంటి? తలా తోకా లేకుండా మాట్లాడుతున్నావు. ఇంత అవమానం నాకు ఎప్పుడూ జరగలేదు. అవమానమా? ఏమీ నీకేం కాదులే వదిన. కామాక్షి ఆ నేనే అసలే కోపంలో ఉన్నాను. సరే సరే చెప్పు వదిన, నీ కోపానికి కారణం ఏంటి? దాని వెనుక ఎవరున్నారు? వదిలే కామాక్షి, నీకు చెప్తే నువ్వేమైనా ఆరుస్తావా తీరుస్తావా? అందరికీ మోసేస్తావు. అంత నమ్మకం లేకపోతే వదిలే. అది కాదు కామాక్షి, ఏంటి నువ్వు సంబంధం లేకుండా జడవేసి పువ్వులా పెడుతున్నావు? ఇప్పుడు నువ్వు పువ్వుల గురించి ఎందుకు మాట్లాడావు? దానివల్ల ఈ సమస్య అంతా. ఆ వదిన చెప్తే అర్థమయ్యేలా చెప్పు, లేదంటే మానేవా? నన్ను వదిలే. సర్లే నువ్వు పని చేసుకో. నేను నీకు అసలు ఫోన్ చేయకుండా ఉండాల్సింది. ఉంటాను కామాక్షి, బాయ్. ఏమైంది వదిన? ఏదో చెప్పాలనుకుంటుంది కానీ చెప్పలేకపోతుంది. కానీ అదేదో వెంటనే తెలుసుకోవాలి, లేదంటే నా తల పగిలిపోతుంది. ఆ రోహిణి అన్ని విషయాలు తెలుస్తాయి. ఫోన్ చేసి ఇప్పుడే తెలుసుకుంటాను. కామాక్షి పిన్ని నాకు ఫోన్ చేస్తున్నారు ఏంటి? హలో పిన్ని చెప్పండి. మీ అత్తకి ఏమైంది? అమ్మ ఫోన్ చేసి అరాకొరగా మాట్లాడి చెప్తుంది. అదా పాపం అత్తయ్య పూల వాసన పడని అత్తయ్యని పూలు అమ్ముకునే నువ్వు బాగా సూట్ అయ్యావని అందరూ అంటుంటే తట్టుకోలేకపోతున్నారు. ఓ అదా విషయం, ఆవిడ అంత మాట అనేసింది. అందుకేనా మీ అత్త నోరు మోగబోయింది. సర్లే అమ్మా నేను మాట్లాడతాను. అలాగే పిన్ని. ఎవరితో మాట్లాడుతున్నావు? కామాక్షి పిన్ని ఫోన్ చేస్తే మాట్లాడుతున్నాను అత్తయ్య. నా గురించి ఏమైనా అడిగిందా? అడిగారు. అంతా చెప్పేశావా? నిజం చెప్పాలి కదా అని చెప్పేశాను అత్తయ్య. అయ్యో ఎందుకు చెప్పావు? అంటే నీకు ఆంటీకి ఫోన్ చెయ్యాలని చేసి వెళ్ళారు కదా, చెప్పుంటారు ఏమో అనుకుని చెప్పేశాను. ఏంటి నేను చెప్పింది? నా మొహం అదొక పెద్ద మైక్ సెట్, అందుకే ఏం చెప్పకుండా ఫోన్ పెట్టేశాను. నువ్వు చెప్పేశావుగా, చూస్తూ ఉండు. నేను ఎప్పుడెప్పుడో కలిసినా ఎగతాళి చేస్తూనే ఉంటుంది. అయ్యో ఏం రోహిణి నువ్వు ఎంత పని చేసావు? సారీ అత్తయ్య. సర్లే చెప్పాల్సిందంతా చెప్పేసి సారీ అంటే నేనేం పరువు పోయింది వస్తుందా? నా నోటితో నేను చెప్పకుండా ఇంకెప్పుడు ఎవరికి ఏమీ చెప్పకు. అలాగే అత్తయ్య. ఆ పూల కొట్టు ఉన్నంతకాలం నాకు ఈ అవమానం తప్పదు. దాన్ని ఎలాగైనా తీయించాలి అని తీయించేయాలి. నా దగ్గర ఒక ఐడియా ఉంది అత్తయ్య. ఏమిటి? ఆ షాప్ మీరే తీయించారని తెలియకుండా చెయ్యొచ్చు. ఏంటి ఐడియా? రాత్రికి రాత్రి ఆ బండిని ఏదైనా గోడకు మీద తీసుకెళ్ళి తోసేద్దామా? అలా చేస్తే బయట ఉన్న సీసీ కెమెరా మనల్ని పట్టిస్తేస్తుంది. అయ్యో ఇదొక ఉంటే మరి ఏం చెయ్యాలి? ఆ రోజు బాలు ఒక్క రోజులోనే షాప్ పెట్టించాడు కదా. అవును, నిద్ర లేచేసరికి ఇంటి ముందు ప్రత్యక్షం అయ్యింది. అంటే ఖచ్చితంగా రూల్స్ ఫాలో అయ్యి ఉండడు.
కార్పొరేషన్ నుంచి పర్మిషన్ తీసుకుని ఉండడు. కాబట్టి మనం వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళని వచ్చి తీసుకెళ్ళిపోతారు. మన చేతికి మట్టి అంటకుండా పని అయిపోతుంది. ఈ ఐడియా ఏదో చాలా బాగుంది రోహిణి. నా కోడలు అయ్యాక నా తెలివితేటలు నీకు వచ్చాయిలే. ఆ కార్పొరేషన్ వాళ్ళకి ఫోన్ చేసి నువ్వేం చెయ్యమ్మా. కానీ గుర్తుపెట్టుకో, మన పేర్లు అసలు బయటకు రాకూడదు. నేను చూసుకుంటాను కదా అత్తయ్య. కార్పొరేషన్ వాళ్ళకి ఇప్పుడే ఫోన్ మాట్లాడతాను. హలో, ఏ మీనా, ఇంకా నువ్వు పూల కొట్టును మర్చిపోలేదా? రే ఏంట్రా క్యారియర్ సైజు పెరిగినట్టుంది. అవును, మీనా చేసింది, మనందరి కోసం పంపించింది. చెల్లి పంపించిందా? ఏంట్రా స్పెషల్? అయినా ఇప్పుడు పండగలు ఏం లేవులే. ఒరే, మా ఇంట్లో పండగ వాతావరణం ఉందిలే. ఏ ఎందుకు? అదేరా, మొన్న ఫంక్షన్లో గొడవ జరిగిన తర్వాత శృతి రవి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇల్లంతా ఏదోలా అయిపోయింది. నీ దూకుడు ఫలితం కదరా రవి. కానీ ధర్మం గెలిచిందిరా. ఆ డబ్బుడమ్మ ఏ రవి తిరిగి ఇంటికి వచ్చేశారు. అదే విషయం చాలా సంతోషం రా. అవునా, పరిస్థితి అర్థం చేసుకుంది. ఇప్పుడు ఇంట్లో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అంతా సంతోషం. మీనా చేసిన పంపితే న్యాయం చేయాలిరా. పదరా, చెలో పదండి తినేద్దాం. చాలా చాలా బాగా చేసిందిరా చెల్లెమ్మ. మీనా వంట చేశాక లోటు చేసేయడం తినడం తప్ప మరో మాటే ఉండదు. రా తినండిరా. బాబు, ఇక్కడ బాలు అంటే ఎవరు? మావాడే. చెప్పండి పెద్దాయన, మీతో ఒక విషయం మాట్లాడాలి. సరే సరే, చెయ్యి కడుక్కుని వస్తాను, మీరు తినండిరా. చెప్పండి పెద్దాయన. ఏమ్మ బాబు, నువ్వు నాకు ఒక పని చేసి పెట్టవా? ఏంటది? మా ఇంట్లో ఉండే బ్యాచిలర్ కుర్రాళ్ళకి ఖాళీ చెయ్యమంటే చెయ్యట్లేదు. రౌడీ వెదల్లా ప్రవర్తిస్తున్నారు. అయితే బస్ స్టాప్ దగ్గర నీ టీ కొట్టు కుర్రోడు ఇలాంటి పనులు నువ్వైతే సులువుగా చేస్తావని చెప్పారు. అలాంటి పనులు చేస్తానని చెప్పాడా? ఆ రౌడీ వెధవల్ని బెదిరించి ఇల్లు ఖాళీ చేయించాలి. బాబు, ఇదొక పెద్ద ఆయన, నీకు మీకు ఎలా కనిపిస్తున్నాను? నేనేదో క్యాబ్ నడుపుకునే ఉంటే వాణ్ణి. నేనేదో క్యాబ్ నడుపుకుంటూ బతికే మామూలు మధ్యతరగతి మనిషిని. రౌడీలు గొడవలు మన వల్ల కాదు. కానీ పోలీసులకు చెప్పు, వాళ్లే చూసుకుంటారు. పోలీసులతో ఎప్పుడు ఏ పని కాదు బాబు, కాస్త ఆలోచించు. నీకు డబ్బులు ఇస్తాను. రండి. చూడండి, మా ఇంట్లో జరిగిన గొడవ నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాను. మళ్ళీ కొత్త గొడవలు జోలి. నా మాట విని పోలీసుల ద్వారా మీ పని చేయించుకోండి, అదే ఉత్తమం. అది కాదు బాబు. వెళ్ళు పెద్ద ఆయన, చెప్పింది అర్థం చేసుకోండి, వెళ్ళండి. చూస్తున్నారు కదా, ఇదేనండి గుండె నిండా గుడి గంటలు టుడే ఎపిసోడ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పూల కొట్టు తీసేస్తారా ఏంటని ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. Thank you.